Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా ఈ రోజు రాత్రిలోగా మీరు ఈ ఒకటనేది చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకు అందేటటువంటి సబ్సిడీ కానివ్వచ్చు, అలాగే మీకు అందేటటువంటి ఏ బెనిఫిట్ కూడా మీకు అందదు. అలాగే గ్యాస్ సబ్సిడీతో పాటుగా మీ యొక్క కనెక్షన్ కూడా రద్దయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అయితే ఆ ఒకటి ఏంటి, ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లు అనేవి ప్రతి ఒక్కరిలో అయితే ఉంటాయి, ఇంట్లో ఉంటాయి. అయితే గ్యాస్ సిలిండర్ అనేవి మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్, అంటే కొంతమంది హెచ్పి గ్యాస్ సిలిండర్, మరి కొంతమంది ఇండియన్, ఇంకొంతమంది భారత్. సో ఈ విధంగా different type of company gas సిలిండర్లు అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. సో మీరు ఏ కంపెనీకి సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ యూజ్ చేస్తున్నారో ఆ ఏజెన్సీ ఆఫీస్కి వెళ్ళి, సో మీరు తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్ వెళ్ళేటప్పుడు గ్యాస్ బుక్ కూడా అయితే మీరు తీసుకుని వెళ్ళి ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేటటువంటి సిలిండర్ డబ్బులు అనేవి పడుతాయి. సో మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోకపోతే మీ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు కూడా పడవు. అలాగే ఇంకోటి ఏంటంటే మీ యొక్క గ్యాస్ కనెక్షన్లో అయితే రద్దు కూడా అయ్యే అవకాశం అయితే ఉందండి. సో జాగ్రత్తగా మీరు ఈరోజు రాత్రి మనకు తొమ్మిది పది వరకు అయితే టైం అయితే ఉంది. Almost twelve twelve o'clock వరకు కూడా అయితే టైం అయితే ఉంది. తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు మీ యొక్క ఆధార్ కార్డుతో పాటుగా మీ యొక్క గ్యాస్ బుక్ అనేది తీసుకొని వెళ్తే కనుక బయోమెట్రిక్ అనేది వేసి వాళ్ళైతే ఈకేవైసీ చేస్తారు. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది మీరు చెప్తే కనుక సో ఆ ఓటీపీ అనేది వారు ఎంటర్ చేస్తారు. సో దీని ద్వారా మీకు ఈకేవైసీ అనేది అవుతుంది. ఎక్కువ టైం కూడా పడుతుందండి. మనకు మ్యాక్సిమం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు అయితే అవుతుంది. సో మనకి ఈకేవైసీ అయిపోతుంది. ఇది అయితే అయిపోయిన తర్వాత మీ యొక్క గ్యాస్ కనెక్షన్ సేఫ్గా ఉంటుంది. అలాగే మీకు డబ్బులు కూడా పడతాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.